గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! ప్రేమ్ సాగర్ గారి నాయకత్వం!
చెప్పండి.
భావి భారత ప్రధానమంత్రి శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను మా పెద్దలు గౌరవనీయులు మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కుక్రాల ప్రేమ్సాగర్రావు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గార్ల మరి ఆదేశాల మేరకు ఈరోజు మంచిర్యాల పట్టణంలో ఘనంగా మరి నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా రాష్ట్ర నాయకులతో పాటు జిల్లా నాయకులు, అదేవిధంగా మంచిర్యాల కౌన్సిలర్లు, మంచిర్యాల పట్టణ నాయకులు, మహిళా యువజన నాయకులు అందరూ కూడా పాల్గొని ఎంతో సంతోషంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే మరి పెద్దలు రాహుల్ గాంధీ గారు ఈ యొక్క దేశ ప్రజలందరినీ ఏకం చేయడానికి, ఏకతాటిపై తీసుకురావడానికి మరి భారత్ జోడో యాత్రను కూడా మరి ఎన్నో 3500 కిలోమీటర్ల పైగా మరి ఈ యొక్క పాదయాత్ర చేసి మరి విజయవంతం చేసడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ మరి భారత్ న్యాయయాత్ర పేరు మీద కూడా మరి చాలా కిలోమీటర్లు కూడా మరి నడవడం, మరి చాలా మరి ప్రజలందరినీ కూడా ఏకతాటిపై తీసుకోవడం చాలా సంతోషకరం. అదే తరుణంలో మనం మొన్నటి ఎలక్షన్లలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ కూడా కనీ విని ఎరగని రీతిలో మరి సీట్లు అవడం చాలా సంతోషకరం. అదేవిధంగా మరి కొన్ని సీట్ల తేడాతోనే మరి ఈరోజు మరి భారత ప్రధానమంత్రిగా మరి కొంచెం తక్కువ సీట్లతోని మరి చేరలేకపోయారు. అయినప్పటికీ కూడా మరి మునుముందు ఖచ్చితంగా మరి మళ్ళీ మరి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ సమీకరణ అయి ప్రతి ఎక్కడ ఏ యొక్క చిన్న మరి సమస్య అయినా కూడా మరి ప్రజలకు అందుబాటులో ఉంటూ మరి కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా ప్రజా సమస్యలు తీర్చుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. అదే తరుణంలో ఇక్కడ మంచిర్యాలలో మన నియోజకవర్గంలో పెద్దలు ప్రేమ్సాగర్ నాయకత్వంలో మరి గత 10 ఏళ్లుగా మరి చతికిలబడ్డ కాంగ్రెస్ పార్టీని ఈ యొక్క రాష్ట్రంలో మరి ముందుకు తీసుకొచ్చిన ఘనత మా పెద్దలు ప్రేమ్సాగర్రావుకు దక్కుతుంది. అదేవిధంగా మరి ఇంద్రవెల్లి మరి సభతోని ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి మరి జీవోత్సవం మరి పోసిన సందర్భం కూడా ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేకాకుండా ఏదైతే మరి పెద్దలు ప్రేమ్సాగర్రావు గారికి మంత్రివర్గంలో చోటు మరి కల్పించడానికి అన్ని విధాల అర్హుడు అనేటువంటి మా ప్రేమ్సాగర్రావు గారికి ఖచ్చితంగా మరి చోటు కల్పించాలని చెప్పేసి మరి పెద్దలు రాహుల్ గాంధీ గారు కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, పార్టీ అధ్యక్షులు గౌరవ మరి ఖర్గే గారు కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా మంత్రివర్గం అందరూ కూడా మేము పేరు పేరున వారికి కోరడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మరి ఎన్నో విధాల ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్రంలో మరి ఎవరు కూడా ముందుకు రాని సమయంలో పెద్ద ప్రేమ్సాగర్రావు గారు ప్రతి కార్యక్రమంలో ముందుండి ఈ యొక్క మరి ఏదైతే మా ప్రజల తరపు నుండి మా కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నో విధాల సమస్యల్లో పోరాటం చేసి మా సమస్యలు పరిష్కరించిన సందర్భం. ఈ విధంగా ఇలాంటి మరి పార్టీని కాపాడేటువంటి నాయకులకు మరి ముందు ముందు మంచి కార్యక్రమం, మంచి మరి పోస్టులు ఇవ్వాలి. అందులో భాగంగా మరి మంత్రివర్గం ఖచ్చితంగా చోటు కల్పించని చెప్పేసి మా అందరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా ఈ కోరిక. ఖచ్చితంగా వారు ఈ యొక్క రాష్ట్రానికి మరి మంచి మంచి చేస్తారు. అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గం కూడా మరి ఖచ్చితంగా మంచి అభివృద్ధి పథకంలో దూసుకెళ్ళిపోతుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. కాబట్టి రాబోయే మంత్రివర్గంలో ఖచ్చితంగా పెద్ద ప్రేమసారావు గారికి చోటు కల్పించాలని కోరుతూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన మాకు పట్టణ కాంగ్రెస్ పార్టీ, జిల్లా నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మరియు శాసనసభ్యులు పెద్దల ప్రేమ్ సాగర్ గారి ఆదేశాల మేరకు, డీసీసీ అధ్యక్షురాలు శ్రీమతి సురేఖ మేడం గారి ఆదేశానుసారం ఈరోజు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కేక్ కట్ చేసి మరి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి జీవించి భారతదేశ భావి భారత ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి బడుగు బలహీన వర్గాలకు సేవ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుకుంటూ, రాహుల్ గాంధీ గారు గొప్ప నాయకుడు. ఎందుకంటే ఈరోజు మన భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి మతోన్మాద పార్టీ బీజేపీ కులాల పేరిట, మతాల పేరిట విభజించి పాలిస్తున్న సందర్భంలో మరి భిన్నత్వంలో ఏకత్వంగా, అంటే గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా కలిసి అన్నదమ్ముల్లాగా జీవిస్తున్న సందర్భాన్ని గుర్తు చేస్తూ భారత్ జోడో యాత్రను తీసుకొని మరి ఈరోజు మొన్న జరిగిన పాదయాత్రలో కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకు కొన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రతి బడుగు బలహీన వర్గాల్ని, అన్ని వర్గాల ప్రజల్ని హక్కున చేర్చుకొని వారి కష్ట సుఖాలు సమస్యలు తెలుసుకొని మరి అందరికీ ఒక భరోసానిచ్చినటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఎందుకంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంటేనే ఈ దేశంలో కులాలకు మతాలకు అతీతంగా అందరూ అన్నదమ్ములాగా జీవించగలుగుతారు. ఈ బీజేపీ ప్రభుత్వం ఉంటే కులాల పేరిట మతాల పేరిట విభజించి పెట్టుబడిదారులకు మాత్రమే వత్తాసు పలుకుతుందని చెప్పి తెలియజేస్తూ మరి జోడయాత్ర చేసిన సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చే కొద్ది సీట్లతోటే ఈరోజు మరి మిస్ కావడం జరిగింది, దురదృష్టకరము. అయినప్పటికీ కూడా మొక్కు పోని చెక్కు చెదరని ధైర్యంతో రాహుల్ గాంధీ గారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ముందు తీసుకెళ్తారు. ఖచ్చితంగా రానున్న రోజులలో ఈ దేశానికి మళ్ళీ భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడుతుంది. తద్వారా బడుగు బలహీన వర్గాలకు ఆయన సేవ చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఈ నియోజకవర్గానికి వస్తే మా అందరి నాయకులు, మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి పెద్దల ప్రేమ్ సాగర్ గారికి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వానికి మేమందరం కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. బడుగు బలహీన వర్గాలను ఆదుకునే గొప్ప నాయకుడు ప్రేమ్ సాగర్రావు గారు, వారికి మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా వస్తుందని చెప్పి ఆశిస్తున్నాం. ఎందుకంటే బలహీన వర్గాలను హక్కున చేర్చుకునే గొప్ప నాయకుడు, అలాంటి వ్యక్తికి అవకాశం ఇస్తే కేవలం మంచిర్యాల నియోజకవర్గమే కాదు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు కూడా వారు సేవ చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అధిష్టాన వర్గాన్ని మేము అందరం కూడా మంచిర్యాల నియోజకవర్గ ప్రజల తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై
భారతదేశ ప్రజల అభిమాన నాయకుడు, ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా జరపడం జరుగుతుంది. పెద్దలు ప్రేమ్సాగర్రావు గారు శాసనసభ్యులు మంచిర్యాల నియోజకవర్గం, అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారి ఆదేశానుసారం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా జన్మదిన వేడుకలు ఘనంగా జరపడం జరుగుతుంది. ఏదైతే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేపట్టి, భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశంలో ఉన్న ప్రజల యొక్క కష్టాలు అన్ని కూడా, అన్ని వర్గాల యొక్క కష్టాలను కూడా తెలుసుకోవడం జరిగింది. కార్మికులైతేనేమి, రైతులైతేనేమి, కూలీలైతేనేమి, ప్రతి ఒక్కరి కూడా వాళ్ళ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్న కష్టాలను తెలుసుకొని తద్వారా ప్రభుత్వానికి ఎండగట్టడం జరిగింది. ఆ రోజు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిన బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా రైతుల కోసం పోరాటం జరిగింది. అనేక పోరాటాలు చేస్తూ రాహుల్ గాంధీ గారు ప్రజల వద్దకు వెళ్ళడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు తక్కువ సీట్లతోటి ప్రభుత్వం కూడా కోల్పోవడం జరిగింది. మున్ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో తప్పకుండా దేశంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది. ఈరోజు ఉన్నతమైన కుటుంబంలో పుట్టి కొన్ని కోట్ల రూపాయల ఆస్తి ఉన్నప్పుడు కూడా కేవలం ప్రజల కోసమే రాహుల్ గాంధీ గారు, ప్రజల కోసమే ఆ కుటుంబం మొత్తం కూడా భారతదేశం కోసం, ప్రజల కోసం కూడా పాటుపడుతున్నారు. అదేవిధంగా మంచిర్యాల నియోజకవర్గం అయితేనే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అయితేనేమి, పెద్దలు ప్రేమసాగర్ రావు గారు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వెంటిలేటర్ మీద కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారం వచ్చే విధంగా తీసుకొచ్చిన ఘనత పెద్దలు ప్రేమసాగర్ రావు గారికి దక్కుతుంది. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారం ఉన్నదంటే ఆ రోజు జరిగినటువంటి కార్యకారి మీటింగ్ అయితేనేమి, ఇంద్రవెల్లిలో జరిగిన రేవంత్ రెడ్డి మీటింగ్ అయితేనేమి, తద్వారా కాంగ్రెస్ పార్టీ ఉనికి తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో కూడా చెప్పుకోదగ్గ అభివృద్ధి చెందింది చెప్పక తప్పదు. ఇలాంటి గొప్పగా కాంగ్రెస్ పార్టీ ముందు తీసుకెళ్లిన ప్రేమసారావు గారికి కాంగ్రెస్ అధిష్టానాన్ని మేము ఒకటే కోరుతున్నాం, తప్పకుండా మంత్రివర్గంలో ప్రేమసారావు గారికి అవకాశం కల్పించాలని, తద్వారా పార్టీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే పార్టీ బలపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి ఈ కార్యక్రమం వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.